అలాగే మా వార్డ్ మెంబర్ రాజారావు గారికి, అలాగే మా విద్యార్థులకి, విద్యార్థి తల్లిదండ్రులకి హృదయపూర్వక పేరు పేరున నమస్కారాలు. అలాగే మన గాంధీ తాత, మా తాత అంటే ఎవరో తెలియదు, కానీ గాంధీ తాత గుర్తుంది. ఎందుకంటే మన భారతదేశం స్వతంత్రం తెచ్చారు కాబట్టి మనకి అతని గుర్తిస్తున్నాము.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ముందుగా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పే చూపించే ఉద్దేశం ఏంటంటే, కొండల్లో కోనల్లో నివసించేటటువంటి సహజమైన గిరిజన ప్రాంతంలో స్వతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం ఏ విధంగా జరుపుకుంటారనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చూసండి. ఎందుకంటే పోరాడిన మహనీయుల గురించి, వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళ గురించి చెప్తూ ఉంటారు. మరియు ఏ విధంగా swatantra dinotsavam ఫుల్గా ఏ విధంగా జరుపుకుంటాం అనేది ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. నేను చెప్పడం కంటే చూపిస్తే మీకే తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం రండి. మారుమూల కొండల్లో కోనల్లో నివసిస్తున్న, సహజ జీవితాన్ని గడుపుతున్న మారుమూల గిరిజన ప్రాంతంలో, అసలు ఏ సౌకర్యం లేని కొన్ని గిరిజన ప్రాంతంలో swatantra dinotsavam ఏ విధంగా జరుపుకుంటారు అనేది ఈ వీడియోలో నేను చూపించి వివరించాలి అనుకుంటున్నా ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసి ప్రతి ఒక్కరికి వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. చాలా మంచిది. ఇక్కడ kanayam lengan tene kana arnuku lengan sering abaraden yang yang wadaku anin asoi anin sanusuna susuna garber netenden atiki mukapna royong ning air betul. Mama, dadang, jauh kakong diambil. పెద్దోళ్ళు మొత్తం అందరు ముందుకు రండి.
Lungi yang garang kita.
Video mah.
హల్లెలూయా. ఈ దినాన ప్రత్యేకంగా ఈ పొంగలంగూడ గ్రామస్తులను 2024 ఆగస్టు 15.
హల్లెలూయా. అలాగే చాలా మంచిది. ఇక్కడ వచ్చి ఉన్న ప్రతి ఒక్కరూ తేనే Kani arnukulingan abarate nyang nyang mat do itego ranuku bara maranji do itego గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరికి మరియు సహోదరి సహోదరులకు మరియు తల్లిదండ్రులు వంటి వయసున్నోళ్ళు మరియు చిన్నపిల్లలందరికీ ముందుగా దేవుని నామంలో స్వతంత్రపు దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ సమయమున జాతీయ జెండా ఎగరేయబడిన తర్వాత ఆ అనంతరమున మనమైతే జాతీయ స్వతంత్రం కోసం సంబంధించిన
అంబే జాబ ముందుకి.
కుమారి అను, అలాగే పాటలు సిద్ధంగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ముందుకు రండి.
ఇక్కడ రండి, ఇక్కడ. అటు నుంచి తీరా. శివ, శుభ్రం కవర్ అవ్వాలి. రెడీగా డక్కున్నాయి బా. స్కూల్ పిల్లలు, stand at ease. Attention. Stand at ease.
Attention. అలాగే రెడీ. కనాయం లింగన్ పిల్లలు అందరూ ప్రతి ఒక్కరూ పాడు, కింకిన అగలంతే నామన్రా సోజాయిబా కనాయం లింగన్ తేనే మన సహోదరులు ఉన్నారు, వాళ్ళు పాడతారు. వాళ్ళు నిమిత్తమై మనం కూడా పాడదాం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి బంగారు తోకడ, చిరునవ్వులో చిరునవ్వు కరుణించు మా తల్లి.
దగ్గర
బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరావతి నగర అపరూప శిల్పాలు.
జై తెలుగు. ఎత్తేగోయ్ బంగ్స నమాయం లెంగతేనే. tarjut siba. Dengan. Mana?
రండి ఓ బాలలార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలలార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రివ్వ రివ్వన సాగిపో రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా. రండి ఓ బాలలార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలలార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రివ్వ రివ్వన సాగిపో రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా. రండి ఓ బాలలార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలలార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రివ్వ రివ్వన సాగిపో రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వ రివ్వన సాగిపో రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా.
చప్పట్లు కొట్టండి. చాలా మంచిది. అలాగే చేతుల్ని పైకెత్తి అనగా హ్యాండ్స్ సెల్యూట్ అనే ముందు ఎనగాంబరు అదిగి మనం జాతి కొడ్డకు ఇంకేనా ఉందా? చాలా మంచిది. ఒక పాట కూడా ఉంది.
నాని నానా, నాని నానా, నాని నానా, మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత ఒకటే. రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే వేరా. ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం, ఓ అందామందరం. దేశం మనదే, తేజం మనదే.
చాలా మంచిది, చప్పట్లు కొట్టండి. అలాగే అనంతరమున జాతీయ గీతం ఉంటుంది, ప్రతి ఒక్కరూ పాడవలసిందిగా కోరుకుంటున్నాను. సెల్యూట్. ఆ జెండా వైపు చూసి జాతీయ గీతం ప్రతి ఒక్కరికి పాడదాం.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ్ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశీష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
జై హింద్.
అయితే చాలా మంచిది. ఈ సమయమున మనం ఇంత స్వతంత్రంగా జెండా ఎగురవేస్తున్నామంటే ఆనాటి మహనీయులు, ఈ దేశం కోసం పోరాడిన ఎందరో మహానుభావులు ఉన్నారు. అయితే ఈ దేశంలో స్వతంత్రం ఏ విధంగా వచ్చింది అనేది మనం మన పెద్దల ద్వారా, వాళ్ళ అనుభవం ద్వారా మనమైతే కొన్ని నేర్చుకుందాం, విందాం. వాళ్ళు చెప్పేది మనమైతే శ్రద్ధగా విందాం. ముందుగా ఇక్కడ ఉన్న ఈ గ్రామంలో మన మధ్య ఉన్న గ్రామ పెద్ద ఉన్నారు. Ani na oblente nayam lenga malate baropi bangsale andang ba ఈ సమయమున చేతిలో.
ఇదే మైసట్టు ఆపరేటర్ ఇక్కడ రావాలి నవీను.
హల్లెలూయా. ఇక్కడ కూడుకుంది పెద్దలు, చిన్నలు, అక్కలు, పొంగలంగూడ గ్రామం మరి పాస్టరు మీటింగ్ కనిపింది.
అతిథులకు, పెద్దలకు నా యొక్క నమస్కారములు. మరియు నాతోటి విద్యార్థులకు ఈ ముందుగా 78వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మన స్వతంత్ర భారతదేశంలో సగర్వంగా 78వ swatantra dinotsavam వేడుకలు యావత్ భారతదేశంలోని ప్రతి పౌరులకు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాడు. ఈరోజు ప్రతి భారతీయుడికి ఎంతో ముఖ్యం. అయినా ఈరోజు మన భారతదేశంలో ఎన్నో మతాలు, కులాలు 78వ సంవత్సరాల క్రితం ఖచ్చితంగా ఇదే రోజు అంటే ఆగస్టు 15, 1947వ తేదీన మన భారతదేశంలోకి స్వాతంత్రం లభించిన రోజు. బ్రిటిష్ వారి నుంచి బందీలుగా కాకుండా మనకు స్వతంత్రంగా జీవిస్తున్న రోజు. అసలు స్వాతంత్ర్యం అంటే ఎవరి కింద బందీలుగా కాకుండా మన రాజ్యాంగాలు, మన చట్టాలు, పాలన విధానాలు మనమే సొంతంగా తయారు చేసుకొని వాటికి అనుగుణంగా స్వతంత్ర బ్రతకడాన్ని స్వతంత్రంగా పేర్కొనవచ్చు. 78వ సంవత్సరం మన బ్రిటిష్ వారి పాలన విధానాలు, ముఖ్యంగా కొంతమంది నాయకులు ఇప్పుడు తెలుసుకుందాం. మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీజీ, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, సరోజినీ నాయుడు, వీళ్ళందరూ మన దేశం గురించి ఎంతో పోరాడారు. ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన
47 స్వతంత్రం మహాత్మా గాంధీ తెచ్చింది. ఆల్ ఇండియా దేశంలో నుంచి మన భారతదేశం స్వతంత్రం అపనైతే మహానుభావులు మహాత్మా గాంధీ, సుభాష్ ఏరైతే gamle nge kudu benyan wadak teben kani స్వతంత్రం sel kani asura bernan deti alar bernan delinde de gamle nge kani bati nge nasi tene kudu bele teben.
చప్పట్లు కొట్టండి. చాలా మంచిగా వివరించి ఉన్నారు. మరియు ఈ గ్రామంలో మన చిన్నాన్న ఉన్నారు. ఆ దేశం కోసం 2 నిమిషాలు టైం అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ చెప్తే టైం అవుతుంది, ఇంకా మన స్కూల్ పిల్లలు వెళ్ళాలి కాబట్టి. ఈ సమయమున మా చిన్నాన్న ఒక దేశం కోసం పోరాడినటువంటి వాళ్ళ గురించి చెప్తుంది.
హలో, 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 నాకు సర్వీస్ లేదు, పెద్దగా మనకి మాట రాదు కాబట్టి కొద్దిగా అవకాశం ఇచ్చి మాట్లాడతాను. ఒకవేళ మీరు తప్పు ఒప్పు ఉంటే మీరు క్షమిస్తాను. సరే, మన పాపయ్య గారికి సంఘం పెట్ట, అలాగే పొంగలంగూడికి స్థానిక పాస్టర్ గారికి, తిరునాథ గారికి, అలాగే సెక్రటరీ దుర్గారావు గారికి, ఈ సురేష్ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను రెండు ముక్కలు మాట్లాడతాను. నేను పెద్దగా సర్వీస్ లేదు. అయితే దేశంలో అంటే మీ అందరు తెలుసు, దేశం అంటే ప్రతి ఒక్క విద్యార్థి చదువుకున్నారు. ఆ రోజులో అయితే మనకి చదువు అంటే ఏమిటి, విద్య అంటే ఏమిటి లేదు. కానీ ఈ రోజులో అంటే మీకు అందరు తెలుసు, చదువు ఉన్నా లేకపోయినా సరే తెలుసు, ఒక మహిళ అనేది తెలుసు. కాబట్టి 1947 స్వతంత్రం మహాత్మా గాంధీ దేశం కోసం పోరాడి తెచ్చినందుకు మన దేశానికి కొంచెం అభివృద్ధిలాగా కనిపిస్తుంది. ఆ రోజులో అయితే మనకి స్వతంత్రం అంటే ఏమిటి, దేశం అంటే ఏమిటి, ప్రభుత్వం అంటే ఏమిటి తెలియదు. కానీ ఈ రోజు మాత్రం ప్రభుత్వము పరిపాలన కూడా అనేక రకాలు తెలుసుకుంటున్నాం. కాబట్టి మన మహాత్మా గాంధీ, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, అలాగే సుభాష్ చంద్రబోస్‌కి, అలాగే అల్లూరి సీతారామరాజుకి, అలాగే పొట్టి శ్రీరాములు గారి మన దేశం కోసం పోరాడి ఈ రోజు మనకి బయటపడడం వచ్చింది. కాబట్టి మనకి పిల్లలు కూడా ఇలాగే నేర్చుకోవాలి, చదువు కానీ ఉద్యోగం కానీ అనేక రకాలు మీరు ముందుకు తెస్తే బాగుంటుందని నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
చప్పట్లు కొట్టండి. అలాగే చాలా చక్కగా వివరించారు. మరియు ఈ సమయమున ఈ గ్రామం
నమస్కారాలు. అలాగే ఇక్కడ మా బావగారికి, అలాగే మా స్థానిక పాస్టర్ గారికి, అలాగే మా వార్డ్ నంబర్ రాజారావు గారికి, అలాగే మా విద్యార్థులకి, విద్యార్థి తల్లిదండ్రులకి హృదయపూర్వక పేరు పేరున నమస్కారాలు. అలాగే మన గాంధీ తాత, మా తాత అంటే ఎవరో తెలియదు, కానీ గాంధీ తాత గుర్తుంది. ఎందుకంటే మన భారతదేశం స్వతంత్రం తెచ్చాడు కాబట్టి మనకి అతని గుర్తిస్తున్నాము.
చాలా మంచిది. ఈ ఉన్నారు, అతని అవకాశాన్ని ఇస్తూ ముందుకు వెళ్దాం.
హల్లెలూయా. ఈ దినాన ప్రత్యేకంగా 2024 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెబుతూ ఈ ప్రారంభంలో మీ అందరికీ శుభాలు తెలిపిస్తూ, 1947వ సంవత్సరం నుండి స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటికీ ఎన్నో హింసలయ్యి మన ప్రజల కొరకు త్యాగం చేసి అధికంగా ఈ దినాన ప్రజలకు బదిలీ చేస్తూ ఈ swatantra dinotsavam తెచ్చినందుకు ఆ నాయకులు అధికంగా హింసపడి రుణపడి ఈ దినంగా మనం జరుపుకుంటున్నాం ఒకటోది జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళని ఎంత త్యాగం చేశారో మనం కూడా ఈ దినాన్న స్వాతంత్ర దినోత్సవము ఎందుకు జరుపుకుంటున్నాము అనే విషయంపై మనం ఆలోచించి దేనికి చేసుకుంటున్నాం, ఎలా చేయాలి అనేది ఒకటోది ప్రాముఖ్యంగా మనం గమనించుకోవాలి. వాళ్ళని రుణపడి మన కొరకు, ప్రజల కొరకు అంత విధంగా త్యాగం చేసి తెచ్చినందుకు వేస్ట్ వృధా చేయకుండా మనం కూడా ఈ ప్రజల కొరకు, మన బ్రతుకు కొరకు, మన భవిష్యత్తు కొరకు కూడా మనం ఆలోచించి ఈ swatantra dinotsavam కూడా జ్ఞాపకం చేసుకోవాలతో నేను ఈ సభని ముగించున్నాను.
చాలా మంచిది. మంచిగా వివరించినటువంటి స్థానిక పాస్టర్ గురించి ఒకసారి చప్పట్లు కొడదాం. చాలా మంచిది. ఈ 78వ స్వతంత్ర దినోత్సవాన్ని జాతి భేదం లేకుండా దేశంలో ప్రతి ఒక్కరూ ఈ పండుగ అనేది జరుపుకుంటూ ఉంటారు. చాలా మంచిది. చక్కగా జరిగినటువంటి ఈ సమయంలో అందరికీ వందే మాతరం, వందే మాతరం. చాలా మంచిది. ఈ సమయంలో అందరి ముగించుకుందాం. ముగింపు ప్రార్థన. ప్రార్థన చేసిన అనంతరము మనమైతే ఎవరి వారి గృహములో ఎవరి వారి పనుల్లోకి వెళ్ళిపోదాం.
ప్రార్థన చేసుకుందాం అందరూ. ముగింపు ప్రార్థన. Todang gamang Kitung abdo marjis manglen garbetene. Gamangtung asuyam nambate gamang kan baralengan sanusu sering tan kuskusa ama manglinglen adakulen asando ang masitai. Akudub kan Gamangtung baran osele eten signa bagna dair airte akudub aylingan ranatin asuyam nambate apsilingan ramlengan Jisus lingan garbetene bang. Amen.
జై హింద్. జై భారత్. జై భారత్. ఓకే, చాలా మంచిది, చాలా సంతోషం. ఇక ఎవరి వారి పనుల్లో వాళ్ళు వెళ్దాం. ఇది ఫ్రెండ్స్, ఇది మా గిరిజన ప్రాంతంలో ఈ విధంగా swatantra dinotsavam అయితే మేమైతే జరుపుకుంటాం ఫ్రెండ్స్. మరి ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసారు కదా. మరి మేము జరుపుకునే విధానం అనేది మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మరియు ఎక్కడైనా తప్పుగా చేసుంటే మమ్మల్ని అయితే క్షమించండి. ఆ విధంగా చేయండి అనేసి కూడా సరి చేయండి. చాలా మంచిది. ఇంతగా మమ్మల్ని ఈ వీడియో ద్వారా మమ్మల్ని ఫస్ట్ నుంచి చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. జై భారత్. స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.